హలో అండి, గార్డెన్లో కంటైనర్స్ అన్నీ నీట్గా ఎటుకటు మార్చి సర్దామని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అయితే ఈరోజు ఇంకొన్ని పనులు అయితే గార్డెన్లో చేస్తున్నాము. మొక్కలన్నింటికి కూడా ఎరువు వేస్తున్నామండి. 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా బాగా మాగిన పశువుల ఎరువుని అన్ని మొక్కలకి కూడా చక్కగా కంటైనర్ సైజుని బట్టి గుప్పెడు లేదా 2 గుప్పెలు అలా వేసుకుంటూ ఉంటే మొక్కలకు కావాల్సిన అన్ని పోషకాలు కూడా అందుతాయి. ఎప్పుడు ఇలా మూట ప్రకారం తెచ్చుకుంటామండి. ఒక మూట 2 మూటలు అలా ఒకసారి తెచ్చి పెట్టేసుకుని అవసరానికి తగినట్టుగా మొక్కలకి వేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా ఆ పాత పాదులు అవి తీసేసి కంటైనర్స్లో ఉండే పాత మట్టిలో మళ్ళీ ఎరువులు అవి వేసి కలిపి మళ్ళీ కొత్త విత్తనాలు అవి పెట్టుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఎరువు ఎక్కువగా పడుతుంది. లేదంటే 15 రోజులకు ఒకసారి చక్కగా ఇలా పశువుల ఎరువు కానీ లేదా వర్మీ కంపోస్ట్ కానీ కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ కానీ అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకుంటూ ఉంటే మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుతాయండి. ఇది గేదెల ఎరువేనమాట. ఈ ప్లేస్లో మనం ఆవు ఎరువు కానీ లేదంటే మేక ఎరువు, కోళ్ళ ఎరువు, ఇలా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వాడచ్చు. కోళ్ళ ఎరువు అనేసరికి కొంచెం మొక్కలకి ఇంటి దగ్గర బ్యాడ్ స్మెల్ అలా రావచ్చు. బట్ తోటల్లో అలా అయితే మంచి ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది ఉంటుందండి. మాదంటే పల్లెటూరు కాబట్టి గేదెలు ఉన్న వాళ్ళని, పొలాలు ఉన్న వాళ్ళని అడిగితే ఇస్తారనమాట. చక్కగా బాగా మాగి ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. పచ్చెరువు ఎప్పుడు కూడా వాడకూడదండి. పచ్చెరువు మొక్కలకి వేయటం వల్ల వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఎర్త్వామ్స్ అవి కూడా బాగా పెరుగుతాయి. ఎరువుని అన్ని రకాల మొక్కలకి కూడా వేద్దాము. ఇంకొకసారి కంపల్సరిగా ఇలా కంటైనర్లో ఉండే మట్టిని ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మొక్క ఏపుగా ఎదుగుతుంది. అలాగే మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నా ఇలా ఎరువులైనా కూడా మొక్క మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. వేర్లు ఎప్పుడూ చక్కగా ఇలా గుల్లగా చేసుకుంటూ ఉండాలి. మొక్క మొదల అంటే వేర్లు డిస్టర్బ్ కాకుండా ఈ మట్టి అనేది ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలన్నమాట వారానికి ఒకసారి. ఇది చిన్న టిప్ అయినా కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తుందండి. ఫస్ట్ అన్ని కంటైనర్స్ కూడా ఎరువు వేసే ముందు ఇలా చక్కగా మీకు చూపించడం కోసం నేను చేతితో చూపిస్తున్నాను, కానీ మీ దగ్గర పళ్ళగూర అలా ఉంటే దాంతో అయినా కూడా ఏదైనా పుల్ల ముక్క అయినా కూడా ఉపయోగించి చక్కగా ఇలా గుల్ల చేసుకోవచ్చు. పొలాల్లో చూసారా దున్నుతారు, నాగిలతో కానీ ట్రాక్టర్లతో కానీ మధ్యలో దున్నుతూ ఉంటారనమాట. ఇలా గుల్ల చేసుకుంటూ ఉండాలండి కంపల్సరిగా. కుదిరితే వారానికి ఒకసారి అన్ని కంటైనర్స్లో ఉండే మట్టిని ఇలా గ్రో బ్యాగ్స్లో ఉండే మట్టిని చక్కగా గుల్ల చేసుకుని చూడండి. ఆ వేరియేషను, ఆ రిజల్ట్ మీరే గమనిస్తారనమాట. మొక్క పెరుగుదల కూడా స్పీడ్గా ఉంటుంది. ఇప్పుడు మనం తెచ్చుకున్న ఎరువు, ఇది చిన్న సైజు మొక్క కాబట్టి వాటర్ can కాబట్టి ఇలా కొంచెం ఒక గుప్పెడు సరిపోతుంది.
పచ్చిమిర్చి కూడా అంతే. ఇక్కడ మొన్న పచ్చిమిర్చి మొక్కలు కొత్తగా వేసాను అనమాట. కొంచెం ఎదిగి సెట్ అయిపోయినాయి కదా, అంటే వేసిన తర్వాత కంటే కూడా కొంచెం హైట్ వచ్చాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం చక్కగా ఈ చిగురిని, ఈ చివర చక్కగా ఈ టిప్ని కట్ చేసేసుకుంటే ఈ పక్కల నుంచి కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుందండి. ఇలా మొక్క పెరిగేంత వరకు కూడా చక్కగా ప్రూనింగ్ చేసుకుంటూ పెంచితే మొక్క చాలా గుబురుగా పెరుగుతుందన్నమాట. లేదంటే సన్నగా పుల్లలాగా హైట్గా పెరిగి మనకి కాయలు అవి ఎక్కువగా రావండి. చక్కగా ఎప్పుడైతే ఇలా ప్రూనింగ్ చేసుకుంటూ పెంచామో పక్క నుంచి ఇలా కొత్త కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరుగుతుంది. ఎక్కువ కొమ్మలు రావటం వల్ల మనకి దిగుబడి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ బెండ మొక్కల్ని ప్రూనింగ్ చేసాం కదా, వాటర్ క్యాన్లో వేసుకున్నాము. ఒక్కొక్క వాటర్ క్యాన్లో 1, 2, 3, 4 పైకంట కూడా చాలా హైట్గా పెరిగిన కొమ్మల్ని పొద్దున్నే కట్ చేసేసానండి. చూసారా, క్రాస్గా పెట్టి మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు అలాంటప్పుడు ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయన్నమాట మొక్కలకి. ఇప్పుడు ఇలా ప్రూనింగ్ చేసిన తర్వాత కంపల్సరిగా మొక్కలకి ఎరువు వేసుకోవాలండి. మనం ఎరువు వేయటం వల్ల మనం ప్రూనింగ్ చేసాం కదా, ఈ కొత్త చిగుర్లు పక్క నుంచి చూసారా కొత్త కొమ్మలు వచ్చి పింద కూడా వచ్చేసింది. ఇవన్నీ కూడా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. మళ్ళీ కొత్త చిగుర్లు అవి రావాలి కాబట్టి కంపల్సరిగా ఎరువులు వేసుకోవాలి. కంపల్సరిగా ఇలా గుల్ల చేసుకోండి. అది పళ్ళగోరు కూడా ఉంది, పైకి వచ్చేటప్పుడు తేలేదనమాట. ఎలాగో రీసెంట్గా ఈ మధ్య గుల్ల చేశాను, అందుకని ఎప్పటికప్పుడు మనం ఇలా చక్కగా గుల్లగా చేసేసుకుంటూ ఉంటే పళ్ళగోరు కూడా అక్కర్లేదండి, చేత్తో ఇలా అంటే సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులో మొక్కలు ఉన్నాయి, అలాగే మొక్కలకి పూత పింద కూడా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేద్దాము. అలా మనం మొక్క స్టేజ్ని బట్టి ఎరువు అనేది వేసుకోవాలన్నమాట. మనకి చిన్నపిల్లలు, కొంచెం పెద్ద అయిన పిల్లలు, మనము అలా మనం తీసుకునే ఫుడ్లో కూడా పిల్లల వయసును బట్టి తీసుకుంటాం కదా, ఎక్కువ తక్కువ. అలాగే వాటర్ కూడా అంతేనండి, మనం చూసి ఏ మొక్కకి ఎంత అవసరం అవుతుందో ఏంటో మనం అబ్జర్వ్ చేసుకుంటూ వాటర్ చేసుకోవాలన్నమాట. ఎరువు వేసిన తర్వాత సాయంత్రం టైంలో వేస్తున్నాను ఎరువు. మొక్కలకి నీళ్ళు కూడా పోద్దాం. దీనికి కూడా అంతే 2 గుప్పెళ్ళు అలా వేద్దాం అనమాట. కొత్త వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పి కొంచెం డెప్త్గా చెప్తున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అయినా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తాయి. ఎప్పుడు కూడా గార్డెన్లో మనం ప్రతి మొక్కని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి. ఏ మొక్కకి ఏ పోషకాలు అవసరం అవుతాయో అవి మనకి అంటే నోటితో చెప్పకపోయినా కూడా వాటి ఆకారాన్ని మార్చుకుని మనకి తెలియచేస్తాయి అన్నమాట. ప్రతి మొక్కని మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఏమేం పోషకాలు అవసరం అవుతాయో చూసుకుంటూ వాటికి అందిస్తేనే మనకి మంచి దిగుబడి అనేది అవి ఇస్తాయి.
ఇవి రీసెంట్గా వేసుకున్న గోరుచుక్కుడు మొక్కలండి. మొన్నే విత్తనాలు పెట్టాను, మొలకలు వచ్చాయి కదా. వీటికి అవసరం లేదనమాట ఎరువు, ఎందుకంటే మట్టిలో మనం ఆల్రెడీ ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్నాం కాబట్టి మట్టిలో ఉండే బలం కొంచెం ఎదిగి పూత స్టార్ట్ అయ్యే దశ వరకు కూడా సరిపోతుంది. కొంచెం ఇలా మొక్క కదలకుండా పక్కలమ్మట కొంచెం ఇలా గుల్ల చేసుకుంటే చాలు. ఇలా గుల్ల చేసుకుని వాటర్ పోసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ కొత్తగా టొమాటో మొక్కలు వేసుకున్నాం కదా, ఈ బ్యాచ్లో వేసిన టొమాటో మొక్క సెకండ్ బ్యాచ్లో వేసామండి. ఇది పూత స్టార్ట్ అయింది. ఇలాంటప్పుడు మనం ఎరువులు ఇవ్వాలన్నమాట. అయితే టొమాటో మొక్క ఏంటంటే మనం మొక్క వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం చిన్న మొక్కను చూపిస్తాను. ఇలా మొక్క వేసుకున్న తర్వాత ఇది పెరిగే కొద్దీ కూడా మట్టి లోపలికి కుంగుతూ ఉంటుంది. అలాగే వేర్లు చూసారా పైకి కనపడుతున్నాయి. ఈ వేర్లు మనం పైకి కనపడకుండా ఇలా కప్పెట్టుకుంటూ ఉండాలన్నమాట మట్టితో. ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకున్న మట్టి అయినా కూడా కొంచెం మొదలను వేసుకుని అప్పుడు మనం ఎరువులు అవి వేసుకోవాలి. పూత స్టార్ట్ అయ్యాక ఎరువులు ఇస్తే సరిపోతుందండి. ఒకవేళ ఎదుగుదల సరిగ్గా లేదు, గుల్ల చేస్తున్నాను చూసారా, ఒకవేళ ఎదుగుదల సరిగ్గా లేదు, గ్రోత్ తక్కువగా ఉంది అనిపిస్తే అప్పుడు మీరు ఎరువు వేసుకోవచ్చు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ అనేది ఇస్తాయన్నమాట. ఇక్కడ చూసారా మట్టి వేసాను, వేర్లు బయటకు వచ్చాయని చెప్పి మొక్క చాలా హైట్గా పెరిగింది. పూత పింద కూడా స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఎరువు కలిపిన మట్టి వేసాను. అలాగే పైన కూడా కొంచెం ఎరువు వేద్దాం ఇప్పుడు, చాలన్నమాట. ఇంకా మిగిలిన టొమాటో మొక్కలు మనం రీసెంట్గానే వేసుకున్నాం కదా, గుల్ల చేసుకుంటే చాలు, ఎరువు అవసరం లేదండి. పూత స్టార్ట్ అయ్యే వరకు కూడా అవసరం లేదు, బలంగానే ఉంది మట్టి. ఇవి మన గార్డెన్లో నార్లు అవి పోసుకున్నామండి. అంటే ఇంట్లో ఉండే టొమాటోతోనే నార్లు అవి పోసాను అనమాట. ఆ మొక్కలే ఇవన్నీ కూడా. అంతే అండి, టొమాటో మొక్కల వరకు అయిపోయింది. నెక్స్ట్ 100 రూపీస్ బ్లాక్ టబ్లో పెద్ద సైజు టబ్లో పసుపు మొక్కలు వేసాను. చాలా హెల్తీగా పెరిగాయండి. మట్టి కూడా ఇలా గుల్ల చేసేసాను మార్నింగ్ ఆల్రెడీ. ఇప్పుడు ఏంటంటే ఇది పెద్ద సైజు కంటైనరు, లోపల పసుపు దుంపలు అవి బాగా ఊరాలి కాబట్టి కొంచెం ఎరువు ఎక్కువగా వేసుకుందాం. కొంచెం ఇలా పై పైన చల్లి మనం వాటర్ చేస్తే స్లోగా చక్కగా మట్టిలో కలుస్తుంది అనమాట. ఎరువు బలం ఎక్కువ రోజులు ఉంటుందండి. అందుకని ఎప్పుడు కూడా అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎఫెక్టివ్గా ఫాస్ట్గా రిజల్ట్ ఇస్తాయి, బట్ ఎరువు మాత్రం చాలా స్లోగా అది మొక్కకి బలాన్ని అందిస్తుంది. ఎక్కువ రోజుల పాటు మొక్కకి అన్ని రకాల పోషకాలు కూడా అందిస్తూ ఉంటుందన్నమాట. అందుకని కనీసం 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా ఎరువును వేయాలి. మొక్క సైజుని బట్టి, కంటైనర్ సైజుని బట్టి, మొక్క ఏజ్ని బట్టి అండి.
నెక్స్ట్ ఇక్కడ వంగ మొక్కలు లాస్ట్ సీజన్లో వేసినవండి. పూత మీద ఉన్నాయి చూసారా, పూత పింద కాయలు ఎక్కువగా అంటే ఎక్కువ హార్వెస్ట్లు వస్తున్నాయి కాబట్టి వీటికి కూడా బలం అయిపోతూ ఉంటుందన్నమాట. మట్టిలో చూసారా, ఇందాక చూపించిన మట్టికి ఇప్పటికీ తేడా చూసారా, కొంచెం జీవం లేనట్టుగా అవుతుంది. అక్కడికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూనే ఉంటాను వారానికి 2 సార్లు. లాస్ట్ టైం కామెంట్లో అడిగారండి ఎన్ని రోజులకు ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తారు అని చెప్పి, వారానికి 2 సార్లు అలా వేస్తానండి. అయితే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే ఏంటో అవి ఏదో పెద్ద ఖర్చు పెట్టి తెచ్చుకునేవని అనుకుంటారు. లేదండి, బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్, ఇలా మార్చి మార్చి మనం చక్కగా వారానికి 2 సార్లు నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి ఇవ్వటం వల్ల మట్టి ఎప్పుడు గుల్లగా చక్కగా సారవంతంగా ఉండి దిగుబడి కూడా బాగుంటుందన్నమాట. మన గార్డెన్లో సీక్రెట్లు అవేనండి. లాస్ట్ సీజన్ నుంచి కూడా చాలా బాగా కాస్తాయి వంకాయలు. చూసారా, అప్పుడే హార్వెస్ట్కి రెడీ అయిన వంకాయలు ఎన్ని ఉన్నాయో. గ్రో బ్యాగ్స్లో వేసినవి ఇంకా అంటే లాస్ట్ సీజన్లో ఫస్ట్లో వేసినవండి, ఇవి కొంచెం లాస్ట్ సీజన్ ఎండింగ్ నుంచి వస్తున్నాయి అన్నమాట. ఇలా రకరకాల స్టేజ్ల్లో ఉన్న మొక్కలు మన గార్డెన్లో ఉంటాయి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే ఎప్పుడు కంటిన్యూస్గా మనకి అన్ని హార్వెస్ట్లో కూడా అన్ని రకాల వెజిటేబుల్స్ వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకుని మనం మొక్కల్ని పెట్టుకుంటూ ఉండాలి. థర్మాకోల్ బాక్స్లో పచ్చిమిర్చి మొక్కలు వేసాం కదా, కొంచెం ముడత పెస్ట్ అటాక్ అవుతుందండి. చాలా బాగా కాసాయి, లాస్ట్ టైం హార్వెస్ట్ చేసుకున్నాము. మజ్జిగ స్ప్రే చేస్తానండి, రెడీ చేశాను పుల్లటి మజ్జిగ. కొంచెం మబ్బుగా ఉంటుందని చెప్పి ఆపాను అనమాట. బాగా పుల్లగా ఫర్మెంట్ అయిన మజ్జిగని చక్కగా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి ఇలా పచ్చిమిర్చి మొక్కలకి ఇవ్వటం వల్ల ముడత తగ్గుతుంది, అలాగే పూత కూడా నిలబడుతుంది అనమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ కంటైనర్ కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి ఎరువు. గార్డెన్లో అన్ని పనులు కూడా నేను మా వారు ఇద్దరం కలిపి చేసుకుంటామండి. అంటే కొంచెం జర్రి ఉందండి ఇందులో, చూసారా జర్రి కనపడుతుంది, వెళ్ళిపోతుంది లోపలికి. ఇదిగోండి, ఇంకా దీనిలో చేయబట్టలేను, గుమ్మరిచ్చి కిందకి అప్పుడు వేస్తాను.
సండే మాత్రం కొంచెం కంటైనర్స్ అటు ఇటు మార్చడం, మట్టి కలపటం అలాంటి పనులు ఏమైనా పెట్టుకుంటాం అనమాట. ఎందుకంటే అది కొంచెం ఇంకొకరి హెల్ప్ అవసరం అవుతుంది ఒక్కొక్కసారి, బరువుగా ఉంటాయి కాబట్టి కంటైనర్స్. మిగిలిన చిన్న చిన్న పనులన్నీ నేనే చేసుకుంటాను. నెక్స్ట్ ఇందాక లిక్విడ్ ఫర్టిలైజర్స్ అని చెప్పాను కదా, మొన్న పోసానండి. పోసిన తర్వాత కూడా అంటే మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ అనమాట. 2 డేస్ తర్వాత నేను నార్మల్ వాటర్లో ఏం చేస్తానంటే చూపిస్తాను. మినపప్పు అంటే ఇది కేవలం లిక్విడ్ ఫర్టిలైజర్స్కి మాత్రమే బకెట్ని వదిలిపెట్టేశాను. 2 బకెట్లు ఉంటాయన్నమాట, కింద ఉంది ఇంకొకటి. ఇంకా అస్తమానం కడగనండి ఇది తోమి, బకెట్ ఏంటి ఎలా ఉందని అనుకోవద్దు. మినపప్పు, పొట్టు మినపప్పుని వాడతాను అనమాట ఇడ్లీలు దోశలు వాటికి. అయితే లాస్ట్ టైం 2 డేస్ ఫర్మెంటేషన్ చేసి, అంటే 2 డేస్ పాటు అలా వదిలేస్తే చక్కగా తెట్టులాగా కడద్దు అనమాట. దానిలో నేను బాగా నల్లగా ఏం చూసారు, కొంచెం స్మెల్ వస్తుందిలేండి. ఇప్పుడు ఈ వాటర్ని ఏంటంటే ఒక మగ్గు తీసుకుని 10 మగ్గులు నార్మల్ వాటర్ వేసుకుని అన్ని మొక్కలకి కూడా చక్కగా మట్టి తడిచేటట్టుగా పోసుకుంటూ ఉంటే చాలా మంచి రిజల్ట్ ఇస్తాయండి లిక్విడ్ ఫర్టిలైజర్స్. పొట్టు కూడా ఉంది అడుగున చూసారా, అదిగోండి పొట్టు. ఇవి ఏంటంటే మొన్న ఇలాగే పోసిన తర్వాత బకెట్ నిండా కలెక్ట్ అయినాయి అనమాట. అయితే కొంచెం మిగిలినాయి అని చెప్పి ఉంచేసాను. ఈరోజు ఈవినింగు ఎరువు వేసినా కూడా కొంచెం కొంచెంగా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి కొద్ది కొద్దిగా పోసేస్తాను. ఇంకా ఉంచిన బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందండి, మనం పోయలేమన్నమాట. సో ఇంకెంతకు మించి ఉంచకూడదు. ఈ ఎరువు వేసిన తర్వాత ఇవి కూడా ఈ వాటర్ని కూడా వేస్తాను కొంచెం, అంటే పాదులకు వేద్దామని చెప్పి ఇలా వదిలిపెట్టాను. నిన్న వేద్దును కానీ వర్షం పడేటట్టుంది, బాగా కొంచెం చినుకులు వస్తున్నాయని చెప్పి ఆపేశాను. ఇదే అనమాట ఒక బకెట్ పెట్టి చక్కగా మనం వంటింటి నుంచి వచ్చిన వేస్ట్ వాటర్ని మనం ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుని 2 డేస్ పాటు ఉంచి తర్వాత మనం మొక్కలకి ఇస్తే చాలండి. అంతకు మించి మనకి శ్రమ కూడా ఉండదు. 3 డేస్ లోపు చక్కగా అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసుకోవటమే. ఖర్చు పెట్టి మనం ఎక్కువ మనం ఏం కొనవసరం లేదండి. ఎరువులు, వాటి కోసం ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ కూడా మనం వంటింటి నుంచే తయారు చేసుకుని కొంచెం దానికి ప్రాసెస్ ఉంటుందన్నమాట. దాన్ని చేసి చక్కగా అన్ని రకాల మొక్కలకి వేసుకోవటం వల్ల చాలా హెల్తీగా ఆర్గానిక్గా మనం అన్ని రకాల కూరగాయలని కూడా గ్రో చేసుకోవచ్చు. మన టెర్రస్ గార్డెన్లో చూసారు కదా, ఇంతకుముందు నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, ఎన్ని రకాల వెజిటేబుల్స్ని గ్రో చేస్తున్నాను అని చెప్పి. మొత్తం 23, 24 రకాల వరకు ఉన్నాయి. ఇంకా ఆకుకూరలు దానిలో యాడ్ చేయలేదన్నమాట.
చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఒక కొత్త రకం వెజిటేబుల్ని గ్రో చేసినప్పుడు ఇంకా ఎగ్జైట్గా అనిపిస్తుంది అనమాట. ఈ మధ్య కాలంలో దుంపజాతికి సంబంధించి స్వీట్ పొటాటోస్ని కూడా చాలా బాగా హార్వెస్ట్లు తీసుకుంటున్నాను. అంటే ఒక సంవత్సరానికి ఇంకొక సంవత్సరానికి, అంటే ఒక సీజన్కి ఇంకొక సీజన్కి కూడా మనకి ఎక్స్పీరియన్స్ అనేది వస్తుందండి. ఈజీ అయిపోద్ది అనమాట, పని కష్టంగా అనిపించదు. మొదట్లో స్టార్టింగ్లో మాత్రం కొంచెం అలవాటు లేని పని కాబట్టి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కాకపోతే దానిలో ఉండే లోటుపాట్లన్నీ కూడా మనం చేయగా చేయగా అర్థమవుతాయి. ప్రతి పనిలో కూడా మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఒక్కొక్కసారి వాతావరణంలో మార్పుల వల్ల కొన్నిసార్లు మనం ఫెయిల్ అవుతూ ఉంటామండి. ఎంత ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయినా కూడా ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటాయి. డిసప్పాయింట్ అవ్వకుండా మళ్ళీ మనం కొత్త మొక్కలు అలా పెట్టుకుంటూ ముందుకు అలా వెళ్తూ ఉండాలన్నమాట. ఇక్కడ ఒకసారి చూడండి, ఇది కొత్తగా పెట్టుకున్న బేర్పాద్ అనమాట. పూత రావటానికి రెడీగా ఉంది చూసారా, పూత స్టేజ్లో ఉంది. ఇప్పటి వరకు దీనికి ఎరువులు అలాంటివి ఏమీ వేయలేదండి. మామూలుగా మట్టి కలిపి పెట్టుకున్నప్పుడు విత్తనాలు పెట్టుకున్నాం కదా, అప్పుడు ఆ మట్టిలో ఉండే బలంతోనే ఇంత హెల్దీగా పెరిగిందనమాట. ఇప్పుడు పూత స్టేజ్లో ఉంది కాబట్టి దీనికి మట్టి అయితే గుల్ల చేస్తూ ఉంటానండి వారానికి ఒకసారి. అలాగా కుదరకపోతే 10 రోజులకు ఒకసారి అయినా కూడా కంపల్సరిగా మనం మట్టిని గుల్ల చేసుకోవాలి. అలాగే ఈ పాదుకి చూసారా, మొదలు మట్టి కనపడకుండా గాలాడకుండా ఆకులు అవి బాగా వచ్చేసాయి. ఇప్పుడు ఈ మొదలు నుండే ఆకులన్నీ కూడా రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. మట్టి ఎప్పుడు గాలాడుతూ ఉండాలి. మొక్క మొదలను గాలాడుతూ ఉంటే ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉంటాయన్నమాట. ఈ ఆకులన్నీ కూడా తీసేసుకోవాలి. చూసారా, ఇందాకడికి ఇప్పటికి నీట్గా కనపడుతుంది. ఎందుకంటే ఈ మట్టి మీద ఈ ఆకులు వాలటం వల్ల మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఆకుల నుంచి పాదుకొచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో కింద ఆకులన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా రిమూవ్ చేసేసేయండి, ప్రాబ్లం ఏం అవ్వదు. చూసారా, మట్టి కొంచెం గుల్ల చేసుకుని ఇక్కడ వేర్లు ఒక్కొక్కసారి పాదు ఎదిగిన తర్వాత ఇలా వేర్లు బయట కనపడుతూ ఉంటాయి. అలా కనపడకూడదండి. వేర్లు కప్పడేటట్టు మనం మట్టిని పోసేసుకోవాలి. వాటర్ అది పోసినప్పుడు పక్కకు పోతూ ఉంటుందన్నమాట మట్టి. ఇప్పుడు దీన్ని కొంచెం ఎక్కువగా వేస్తున్నాను ఎరువు, మరి ఎక్కువ పడిపోయింది, కొంచెం తీసేద్దాం. ఇలా సరిపోతుందండి. చక్కగా పూత స్టార్ట్ అయ్యే స్టేజ్లో ఉంది కదా, చక్కగా ఒక 3 గుప్పెల వరకు కూడా వేసేసాను. ఇందాకటికప్పటికి చూసారా, అలా మొక్క మొదలు ఎప్పుడు కూడా అలా మట్టి కనపడుతూ ఉండాలన్నమాట, గాలాడుతూ ఉండాలి. ఈ ఆకులన్నీ కూడా మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడే ఊడ్చా కదా. గార్డెన్ క్లీన్ చేసినప్పుడు వచ్చిన తుక్కు అంతా కూడా బయట పడేయకుండా ఇలా మూటల్లో వేసి ఉంచుతానండి. నిన్న గార్డెన్ అంతా క్లీన్ చేసినప్పుడు వచ్చిన ఆకులు అనమాట. ఇలాంటి ప్యాకెట్స్, ప్లాస్టిక్వి ఇలాంటివన్నీ కూడా తీసేసి ఇదంతా కూడా శాండ్విచ్ మెథడ్లో మనం లేయర్ లేయర్ల కింద మట్టిని నింపుకుని కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. మట్టి లైట్ వెయిట్గా ఉంటుంది, మొక్కకి పోషకాలు కూడా అందుతాయండి. ఇలా గార్డెన్లో చిన్న చిన్న పనులు ఏవో ఒకటి డైలీ చేస్తూనే ఉంటామన్నమాట. అప్పుడప్పుడు గార్డెన్ అప్డేట్స్ని మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మిగిలిన మొక్కలకు కూడా ఎరువు వేసేసి వాటర్ పోస్తానండి. వాటర్ పోయటం అందరికీ తెలుసు కదా, ఇది వరకు కూడా ఒకసారి చెప్పాను ఎలా పోస్తాను ఏంటని చెప్పి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇంకా పని కూడా అవ్వదండి వీడియో చేస్తూ కూర్చుంటే.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.